హలో అండి అందరికీ. దొంగలు వెళ్లిపోయిన ఆరు నెలలు కుక్కలు అరుస్తాయి అంటారు కదా, అలాగే నా వీడియోలు కూడా వస్తాయండి. ఎందుకంటే ట్రెండింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ నేనైతే చేస్తాను. ఇంకా ఇప్పుడు నేను కేక్ చేసిన వీడియో ఏంటంటే, న్యూ ఇయర్ అయిపోయింది, క్రిస్మస్ అయిపోయింది, ఇవన్నీ అయిపోయిన తర్వాత మీతో కేక్ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను నేను న్యూ ఇయర్ ముందు రోజే చేశాను, కానీ క్రిస్మస్ ముందే చేద్దాం అనుకున్నాను, కానీ న్యూ ఇయర్ ముందు రోజు అయితే చేశాను. చేసి ఇప్పుడైతే వీడియో షేర్ చేస్తున్నానండి. అలా ఉంటుంది నా వీడియోలో అయితే. ఇంకా మనము ఈ కేక్కి అన్ని కప్పు కొలతలతో తీసుకుంటే సరిపోద్దండి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు గుడ్లు, అలాగే నేను బటర్ వేస్తాను, బటర్ ఒక కప్పు, ఎగ్స్ అన్నీ ఒక కప్పు అండి. ఇంకా ఇక్కడ షుగర్ ఒక కప్ అండి. అన్ని కప్పు కొలతలతో తీసుకుంటే కేక్ అనేది బాగానే వస్తుంది. నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. మీ దగ్గర బేటర్ ఉంటే బేటర్తో చేసుకోండి. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. నేను న్యూ ఇయర్ ముందు రోజు అయితే ఈ కేక్ చేశానండి, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.